మోడర్న్ లైఫ్ ఈ infertility ఎలా కాజ్ చేస్తుందో తెలుసుకుందాం. నార్మల్ గా మన మోడర్న్ లైఫ్ లో లేట్ మ్యారేజ్ కామన్ గా చూస్తుంటాం. లేట్ మ్యారేజ్ అంటే చాలా మంది కపుల్స్ లేట్ మ్యారేజ్ చేసుకోవడం ఇష్టపడుతుంటారు. అలాగే మ్యారేజ్ తర్వాత కూడా బేబీ ప్లానింగ్ అనేది లేట్ గా చేసుకుందామని ఫిక్స్ అవుతూ ఉంటారు. ఇలా లేట్ గా అవ్వడం వల్ల మెయిన్ గా ఉమెన్స్ లో ఎగ్ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ తగ్గిపోతూ ఉంటుంది. అంటే నార్మల్ గా 35 ఇయర్స్ తర్వాత ఎగ్ యొక్క సైజ్ కానీ క్వాంటిటీ కానీ నెంబర్ కానీ క్వాలిటీ ఆఫ్ ఎగ్ కానీ తగ్గిపోతూ ఉంటుంది. ఇలా తగ్గిపోవడం అనేది infertility ఒక మెయిన్ కాజ్ అన్నమాట. అంటే లేట్ మ్యారేజ్ వల్ల కూడా infertility అనేది కాజ్ అవుతుంటుంది. అలాగే స్ట్రెస్, మనం వర్క్ ప్రెషర్ కానీ ఇంకా మన లైఫ్ లో స్ట్రెస్ కానీ ఇలాంటి కండిషన్స్ అనేటివి మనకు హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్ చేస్తుంది. ఇలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల ఫీమేల్స్ లో ఓవులేషన్ డిస్టర్బెన్స్ జరుగుతుంది. అంటే ఎగ్ రిలీజ్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. అలాగే మేల్స్ లో స్పర్మ్ ప్రొడక్షన్ డిస్టర్బ్ అవుతుంది. అంటే స్పర్మ్ సరిగ్గా ప్రొడక్షన్ జరగదు. అంటే కొన్ని తక్కువగా ప్రొడ్యూస్ అవడం, కొంతమంది లేదంటే అబ్నార్మల్ గా ప్రొడ్యూస్ అవడం జరుగుతుంటుంది. అలాగే life style changes. Life style changes అంటే పూర్ డైట్ ఫాలో అవడం, అంటే ప్రాపర్ గా డైట్ తీసుకోకపోవడం, లేట్ గా నిద్రపోవడం, అలాగే రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయకపోవడం, ఇలాంటి చేయకపోవడం వల్ల infertility అనేది మెయిన్ గా ఎఫెక్ట్ అవుతుంది. అంటే చాలా మంది ఇలా నెగ్లెక్ట్ చేయడం వల్ల, అంటే ఎక్సర్సైజ్ నెగ్లెక్ట్ చేయడం వల్ల, ప్రాపర్ డైట్ ని మెయింటైన్ చేయకపోవడం వల్ల, వీటన్నిటి కండిషన్ వల్ల infertility అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. అలాగే ఒబేసిటీ, నార్మల్ గా అధిక బరువు అంటే ఒబేసిటీ అంటే అధిక బరువు, ఉన్న వెయిట్ కన్నా ఎక్కువ వెయిట్ ఇంక్రీజ్ అవడం వల్ల హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అయిపోతుంటుంది. ఇలా ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల ఫీమేల్స్ లో మేల్స్ లో చాలా infertility కాజ్ డెవలప్ అవుతుంటాయి. అంటే రీప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ డెవలప్ అవుతూ ఉంటాయి. అలాగే స్మోకింగ్ కానీ ఆల్కహాల్ హ్యాబిట్ కానీ ఈ కండిషన్స్ అనేటివి infertility ని కాజ్ చేస్తాయి. అలాగే ఇన్ఫెక్షన్స్, క్రానిక్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇంకేం అంటే పిఐడి కండిషన్ కానీ ఇంకా ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ అంటే రిపీటెడ్ గా కాజ్ అవడం వల్ల ట్యూబల్ బ్లాకింగ్ అనేది జరుగుతుంది. ట్యూబల్ బ్లాకింగ్ అంటే ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ లో యూటరస్, ఫెలోపియన్ ట్యూబ్ అని పార్ట్స్ ఉంటాయి. ఆ ఫెలోపియన్ ట్యూబ్ అనేది ఓవరీని యూటరస్ ని కనెక్ట్ చేస్తుంది. ఆ ఫెలోపియన్ ట్యూబ్ పార్ట్ లోనే ఫెర్టిలైజేషన్ జరుగుతుంది. అంటే ఎగ్ స్పర్మ్ మీట్ అయ్యి ఫెర్టిలైజేషన్ జరుగుతుంది. ఆ ఫెర్టిలైజేషన్ జరిగే పాయింట్ వచ్చేసి ఫెలోపియన్ ట్యూబ్ అనమాట. ఇలా ఇన్ఫెక్షన్ జరగడం వల్ల ఆ ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకింగ్ జరుగుతుంది. అంటే బ్లాక్ అయిపోవడం వల్ల ఈ ఫెర్టిలైజేషన్ జరగదు, అంటే ఎగ్ స్పర్మ్ మీట్ అవడం జరగదు. ఇలా జరగకపోవడం వల్ల infertility అనేది కాజ్ అవుతూ ఉంటుంది. అలాగే మేల్స్ లో కూడా ఇన్ఫెక్షన్స్ వల్ల రీప్రొడక్టివ్ సిస్టమ్ లో అఫెక్ట్ అవుతుంది. అంటే స్పర్మ్ అబ్నార్మాలిటీస్ కానీ ఇంకేమైనా రీప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా మనం రెగ్యులర్ ట్రీట్మెంట్ తీసుకుంటడం మంచిది. అంటే నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టయితే ఈ బ్లాకేజెస్ ని కానీ అలాగే infertility మనం తగ్గించుకోగలుగుతాం. అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ మెయిన్ ఎలా కాజ్ అవుతుంది? లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, అంటే స్ట్రెస్ వల్ల కానీ, ఒబేసిటీ వల్ల కానీ, స్మోకింగ్ వల్ల కానీ, ఇంకా అలాగే పూర్ డైట్ ఫాలో అవడం కానీ, ఇంకా ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేయకపోవడం కానీ, ఇలాంటి కండిషన్స్ వల్ల మనం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. ఇలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల ఫిమేల్ ఫెర్టిలిటీ అలాగే మేల్ ఫెర్టిలిటీ రెండు అఫెక్ట్ అవుతుంటాయి. ఇలా అఫెక్ట్ అవడం వల్ల infertility అనేది కాజ్ అవుతుంది. అంటే మోడర్న్ లైఫ్ లో చిన్న చిన్న చేంజెస్ జరగడం వల్ల infertility అనేది కాజ్ అవుతుంది. అంటే ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ హ్యాబిట్స్ ఉండడం వల్ల, ఒబేసిటీ వల్ల, అలాగే సెడెంటరీ లైఫ్ వల్ల, అంటే ప్రాపర్ గా ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల, ఓల్డ్ అంటే లేట్ మ్యారేజెస్ వల్ల, అలాగే ఇన్ఫెక్షన్స్ వల్ల, ఈ రెండు కండిషన్స్ వల్ల infertility అనేది అఫెక్ట్ అవుతూ ఉంటుంది అనమాట. మనం మోడర్న్ లైఫ్ లో కొన్ని చేంజెస్ చేసుకున్నట్టయితే infertility కండిషన్ మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. ఇదంతా modern life reasons for infertility గురించి. మీరు కనుక ఈ infertility కండిషన్ తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ని ట్రీట్ చేస్తున్న డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవారు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసిన drug device procedure top quality medicines అనమాట. అంటే బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy latest technology, artificial intelligence treatment option లో యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ అనేది ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి గురించి కన్సల్టేషన్ ఆప్షన్ గురించి తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 main types of consultation provide చేస్తుంది. ఒకటి online consultation, in person consultation. Online consultation లో audio and video call option available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working days లో రీచ్ అవ్వడం జరుగుతుంది. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇదంతా consultation part of Fidicus Homeopathy. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్ గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ infertility కండిషన్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ప్రతి పేషెంట్ కి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ప్రోగ్నోసిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం అలాగే ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్తీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for infertility condition. అలాగే మీరు సేఫ్, ఎఫెక్టివ్, హోలిస్టిక్ అప్రోచ్ పొందాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్.
Fidicus Homeopathy.